హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో whitesandalwood గురించి కొన్ని విషయాలు చెప్తానండి. ఇక్కడ ఒక మొక్క అయితే ఉంది, దాని పక్కన హోస్ట్ ప్లాంట్ కూడా అయితే ఉంది. అసలు వీటి జీవన విధానం ఎలా ఉంటుంది, వీటికి మార్కెట్లో ఎంత డిమాండ్ ఉందో కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు గంధం మొక్క చూశారు కదా, కొండ కరివేపాకు ఆకుల్లాగా అయితే ఉంటాయండి. చాలామందికి తెలుసు, కొంతమంది తెలియదు కదా. ఈ ఆకుల్లోనే 2-3 రకాలు అయితే కనిపిస్తాయి మనకి గంధం చెట్లు పెరిగే ప్రాంతాన్ని బట్టి. ఇది స్టెమ్ అండి, మీకు కాండం చూశారు కదా. ఇది వచ్చి 5 సంవత్సరాల మొక్క అనమాట. 5 నుంచి 6 సంవత్సరాల వయసు అయితే ఉంటుంది. ఇది న్యాచురల్గానే పడి నాటింది. అంతకుముందు దీని మదర్ అయితే ఇక్కడ ఉండేది, దొంగలు కొట్టుకెళ్ళిపోయారు. దీని మొదటనే దీని మదర్ అనేది ఇక్కడ నేర చెట్టు అంత అయితే ఉండేదండి. అది దగ్గర దగ్గరగా 20 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి అయితే ఉండేది. నేను ఇప్పుడెప్పుడో చూశాను, అది ఉందనుకుని వచ్చాను, కానీ దాని పిల్ల ఉంది, తల్లిని ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు అనమాట. ఈ పక్కన టేకు తోట ఉందండి. ఈ నేరడ మొక్కని సపోర్ట్ చేసుకునే అది బ్రతుకుతుంది అనమాట. ఇక్కడ ఉండేది ఆ మొదలు అనేది ఇక్కడ ఉండేదండి. తల్లి మొదల దగ్గర దగ్గరగా ఒక 1.5 చుట్టుకొలత అనేది ఉండేది, 1.5 ఉండేది అనమాట. ఇలా రౌండ్గాన అది వేర్లతో సహా తవ్వుకు వెళ్ళిపోయారు దొంగలు. దీని మార్కెట్ వాల్యూ వచ్చి కిలో 3000 నుంచి 5000 వరకు క్వాలిటీని బట్టి అయితే ఉందండి. అందులో మనకి హార్ట్ వుడ్ అని అయితే ఉంటుంది సెంటర్లోని, మంచి కాఫీ కలర్లో ఉన్నట్టు ఉంటుందండి, లైట్ బ్రౌన్ కలర్లో. అది మంచి వాల్యూ అనమాట. ఇది ఇంకా హార్ట్ వుడ్ తయారవ్వదు, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుద్దండి తయారవ్వడం, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ పక్కన నేరడ మొక్క ఉంది కదా, అది హోస్ట్ ప్లాంట్ అంటే అతిధేయ మొక్క అని అంటాము. అంటే ఇవి సెమీ పారాసైట్ ట్రీస్ అనమాట. మనకి తల్ల పేరు ఎలాగో ఒకదాన్ని ఆధారంగా చేసుకొని ఇది బ్రతుకుతుంటుంది. అంటే దగ్గర దగ్గర 60% ఇతర మొక్కల నుంచి పోషకాలు అయితే తీసుకుంటుంది. ఈ మొక్కల గురించి చెప్పాలంటే చాలా వీడియో అయితే అవుతుందండి. మీలో ఎవరికైనా ఈ గంధం చెట్ల పెంపకం పట్ల ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, నేను పెద్ద వీడియోలు అయితే చేస్తాను. Thank you for.